రీసెంట్‌గా నేను 'the art of laziness' అనే బుక్ చదివాను. దీంట్లో eighty year human life in months అని ఒక సర్కిల్స్‌తో కూడిన చార్ట్ ఉంటది. ఎవ్రీ మంత్‌కి ఒక సర్కిల్ చొప్పున ఎయిటీ ఇయర్స్‌కి సరిపడా సర్కిల్స్‌తో ఉంటది ఈ చార్ట్. దీంట్లో మీ కంప్లీట్ అయిన ఏజ్‌ని బట్టి ఈ సర్కిల్స్ అన్ని కంప్లీట్ చేసుకోవాలి. కంప్లీట్ చేసుకునేటప్పటికి ఎన్ని ఇయర్స్ కంప్లీట్ అయిపోయాయి, మనకి ఇంకా ఎన్ని ఇయర్స్ మిగిలి ఉన్నాయి అనేది కళ్ళ ముందు కనిపిస్తది. అది చూడగానే మీకు ఏమనిపించిందో కమెంట్ చేయండి. ఇక్కడ ఆథర్ చెప్పాలనుకున్నది ఏంటంటే లైఫ్ is short. మనం అనుకున్న దానికన్నా ఒక్కొక్కసారి తక్కువ ఉండొచ్చు. ఎందుకంటే ఫ్యూచర్ మన చేతుల్లో లేదు. ఇంకా ఎన్ని ఇయర్స్ అనేది మనకు గ్యారంటీ లేదు. ఇది మిమ్మల్ని భయపెట్టడానికి చేసే వీడియో కాదు. మీ జీవితంలో ఎన్ని ఇయర్స్ అయిపోయి ఏం చేయాలనుకున్నారు, ఏం చేశారు, ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి, మీరు చేయాలనుకున్న దానికి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏంటి, ఇలా ఒక్కసారి ఆలోచించి చూడండి. అన్నిటికన్నా ముఖ్యం ఇప్పుడు మీ చేతిలో ఉన్న ఈ క్షణం విలువ తెలుసుకుంటారు. ఎందుకు ఇంకా lazy గా ఉన్నారు? చేయాలనుకున్న పనిని ఎన్నాళ్ళు ప్రోక్రాస్టినేట్ చేస్తారు? ఒక్కసారి ఆలోచించండి. Now is the best time. మీ లైఫ్ విలువ మీకు ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూనే ఉంటాను. ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.